హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ముందు వీడియోలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని ఒక వీడియోనైతే పెట్టిన, దానికి కంటిన్యూషన్. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన నెక్స్ట్ డే ఇంకా అమ్మనైతే ఈరోజు పోచమ్మకు బోనం చేస్తుంది. ఈ ఆషాఢంలో మా తెలంగాణలో ఎక్కువ వరకు బోనాలు పోచమ్మకు చేస్తారు. అలాగే ఊరి దేవతలకు, పొలిమేర దేవతలకు, ఇట్లా ఏరియాకు దారి మైసమ్మ కానీ ఇట్లా అన్నీ చేస్తారు. అట్లనే అమ్మ కూడా ఈరోజు పోచమ్మకైతే బోనం చేస్తుంది. ఇంకా బోనం అయితే ప్రిపరేషన్ అయ్యింది. బోనం చల్లారిన తర్వాత బోనాన్ని అయితే పూజిస్తారు పసుపుతోటి బొట్లు పెట్టి. ఇంకా ఫైనల్గా లాస్ట్లో నెయ్యి అయితే వేసింది, ఆశీర్వాద్ గీ బెల్లన్నం అయితే ప్రిపేర్ అయింది. ఇది చల్లారిన తర్వాత బోనాన్ని అయితే పూజిస్తారు. ఇంకా బోనాన్ని అయితే పుదిచ్చింది ఇట్లా బొట్లతోటి. ఇంకా ఈ బోనాన్ని తీసుకొని పోచమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇంకా పోచమ్మ గుడికి తీసుకెళ్ళడానికి అమ్మ ఇవన్నీ అయితే రెడీ చేసింది. కొన్ని పూలు, అలాగే పసుపు, కుంకుమ, ఒక కొబ్బరికాయ, పిల్లగాళ్ళు పోచమ్మకైతే ఖచ్చితంగా పోయాలి. ఇంకా ఇదైతే బోనము, అలాగే నైవేద్యం పెట్టడానికి తమలపాకులు ఇవన్నీ అయితే రెడీ చేసింది. ఇంకా పోచమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇంకా ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి బయట. అమ్మ వాళ్ళ అయితే పల్లెటూరు చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ చుట్టూ చెట్లు కనిపిస్తుంది కదా, ఇవన్నీ చెట్లే ఉంటాయి. చాలా బాగుంటది కదా పల్లెటూరు వెదరు. ఇంకా పిల్లలు కూడా మాతో పాటు వస్తుర్రు. ఇంకా టెంపుల్ దగ్గరలోకి అయితే వచ్చేసినాము. టెంపుల్ దగ్గర ఒకరింట్లోనైతే కుక్కల్ని పెంచుకుంటారు. ఆ కుక్కలు బయటికి వచ్చినాయి మమ్మల్ని చూసి. ఇంకా పిల్లలతోటి అయితే చాలా బాగా ఆడుకున్నాయి. ఇవి ఏమంటలేవు అసలు. ఇంకా వీటి తల్లి కూడా ఉంది. ఇవి చిన్నవి. మా పెద్దోడికి అయితే చాలా ఇష్టము కుక్కలన్నా ఏమైనా జంతువులన్నా చాలా అంటే చాలా ఇష్టం. మంచిగా ఆడుకుంటాడు వాటితోటి అయితే వీటిని చూస్తే.
ఇంకా కనిపిస్తుంది కదా అండి, ఇదే మా పోచమ్మ దేవాలయము, మా ఊరి దేవాలయము. చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడైతే ఈ గుడి లేకుండే, ఇంకా ఈ ఊరోళ్ళు అందరు కలిసి కొన్ని కొన్ని మనీ కలెక్ట్ చేసి అయితే ఈ టెంపుల్ అయితే కట్టించిర్రు. చాలా మంచిగా కట్టించిర్రు. చూసిర్రు కదా, చెట్లన్నీ పెట్టిర్రు, వాటరు అన్నీ ఉన్నాయి ఇక్కడే. అంతకుముందు అయితే అస్సలు లేకపోవు, చెట్టు కిందనే ఉండేది పోచమ్మ. ఇంకా దీని ముందే మా స్కూల్ కూడా ఉంటది, మీకు అది కూడా చూపెడతా. మా నాన్ననైతే కోడి తెచ్చిండు కోడిని కొయ్యడానికి. ఇది పోతలింగన్న పోచమ్మ గుడి ముందే ఉంటది. ఇంకా పోతలింగన్నకు పెట్టేసి పోచమ్మ పోచమ్మకు పెట్టడానికి అయితే వచ్చింది.
మా
ఏది ఫస్ట్ పోచమ్మ తల్లికి పెట్టాలన్నా పోతలింగన్నకే పెట్టాలంట. ఇంకా అక్కడ పెట్టేసి ఇక్కడ దేవుడి దగ్గర అయితే పెడుతుంది. మేము వెళ్ళేసరికి అయితే దేవునికి డోర్లు వేసేసిర్రు. ఇంకా పల్లెటూరు కాబట్టి అట్లనే ఉంటుంది. చూసారా దేవుణ్ణి, దేవుడు అయితే చాలా బాగుంటుంది. ఇంకా అమ్మనైతే నైవేద్యం పెట్టింది. ఇంకా ఇది గుడి వెనకాల గుడి చుట్టూ అయితే ఇట్లా మంచి మంచి అయితే వేసిర్రు దేవుళ్ళవి ఫొటోస్. చాలా బాగుంటది గుడి. అసలు అయితే చిన్నప్పుడు మొత్తం చేంజ్ ఉండేది. మా చిన్నప్పుడు అయితే ఇక్కడికి రావాలంటే భయం వేసేది, అంత భయంకరంగా ఉండేది ఈ గుడి. మొత్తం చెట్లతోటి అక్కడ కనిపిస్తుంది కదా, అదే అండి మా స్కూలు. మా స్కూల్ ముందే పోచమ్మ గుడి ఉంటది. ఇంకా నేను మా స్కూల్ కూడా చూపెడతా వేరే వీడియోలో. చెట్లే ఉంటాయి, చెట్లల్లోనే ఈ దేవుడు ఉంటది. పోచమ్మ గుడి ఏ గుడి అయినా అంతే ఉంటది ఊరు బయటే. ఇంక ఇక్కడనైతే మా నాన్న కోడిని కోస్తాడు. ఫస్ట్ అయితే ఇంకా కళ్ళు తాగిపిచ్చి తర్వాత కోడిని అయితే కోస్తారు. ఇక్కడ కోడిని కోసిన తర్వాత ఒక రెక్కనైతే ఉంది కదా వేప చెట్టు, దానికైతే కడుతున్నాము. ఇక్కడ ఇట్లనే అందరు కట్టేసారు, ఇంకా మేము కూడా కడుతున్నాము. ఆ గుడి చుట్టూ పెంచిన పూల చెట్లు చూడండి ఒకసారి. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా కుక్కలు బయటనే ఉన్నాయి. మళ్ళీ ఆడుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళినాము. ఇంక ఇంటికి వెళ్ళి వంటనైతే ప్రిపేర్ చేసినాము. చపాతీలు, ఇంకా bagara rice, mutton curry. Mutton కొంచెమే తీసుకొచ్చిండు, పిల్లలు ఎవ్వరు తినరని. అలాగే చికెన్ కర్రీ. ఇంకా మేమైతే అన్నం తింటున్నాము. మీకు ఈ వీడియో నచ్చింది ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి.
ప్లీజ్ మాలి.
అలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి.